అపురూపమైన రోజు. నా యొక్క డెబ్భై ఎనిమిదవ జన్మదినోత్సవం మా లయన్స్ క్లబ్ పైడిపర్రు తేతలి వారి ద్వారా మరి జరపటం చాలా ఆనందంగా ఉంది. మనం లయనిజంలో ప్రతి ఒక్కరూ పూర్తిగా సేవలు అందిస్తున్నారు. ఈ సమాజ సేవే ధ్యేయంగా ఈ లయనిజం ఆవిర్భవించిన నూట ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇంట్లో జరిగే పుట్టినరోజు ఫంక్షన్లు, మ్యారేజ్ ఫంక్షన్లు కూడా చక్కగా పది మందితో మరి పంచుకుని అది ఆనందించవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజుని మా డయాలసిస్ యూనిట్, అలాగే అక్కడ అమ్మ ఆశ్రమం, అలాగే రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న ఆ తోపుడు బండ్ల వారికి రిక్షా కార్మికులకు వారి భోజన సదుపాయం కూడా వారు కల్పిస్తున్నారు. అందుకు నేను శత ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాల్లో పద్నాలుగు లక్షల మంది మా వంటి లయన్స్ నిరంతరం ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారు. చక్కగా ఎక్కడ ఏ ఉత్పాతం ఉన్నా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా, where there is a need there is a lion అనే నినాదంతో మేము మాకు తగ్గ ప్రతి ఒక్కరూ తమకు తగ్గ సేవలన్నీ సమాజానికి అందిస్తూ సమాజ అభ్యుదయ అభ్యుదయానికి ఈ లయన్స్ సదా కృషి చేస్తున్నారు. అందులో నేను కూడా ఒక సమిధినై ఉండటం నాకు అంద నాకు చాలా ఆనందంగా ఉంది. మా పైడిపర్రు లయన్స్ క్లబ్ డొంకా రవీంద్రనాథ్ గారి ఆధ్వర్యంలో చక్కని సేవలు అందిస్తున్నారు. మేమంతా ఆయన ఆదర్శంలో ఈ యొక్క సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ మా జిల్లాని మల్టిపుల్లోని, అంటే మా ఆంధ్రప్రదేశ్లోని అత్యుత్తమ జిల్లాగా తీర్చిదిద్దడానికి మేమంతా పూర్తిగా కృషి చేస్తున్నాం. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న మా లయన్ మెంబర్సు, శ్రేయోభిలాష అందరికీ కూడా మన వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Happy birthday sir.
Thank you.
ఓకే.